ఆవిడ దగ్గరికి వెళ్ళి స్వామివారి పంచముక్క మీ ఇంట్లో ఉందా అని అడిగారు. ఆవిడంది చాలా సాధారణంగా, ఆ పొద్దున్న భాగవతం మధ్యలో గుళ్ళో గంటలు మోగుతున్నాయని లేచి పరిగెత్తాడు, పట్టుకుంటే పంచి చిరిగిపోయింది, అదిగో పూజా మందిరంలో పీట మీద ఎట్టాను పట్టుకుపోండి. అంతటి మహాభక్తురాలు. ఆ tarigonda vengamamba గారు చెప్తూ ఉంటే వినేవాడు వెంకటేశ్వరుడు. ఆయనే అక్కడక్కడ అలా కాదు vengamamba ఇలా అంటే ఆవిడ రాస్తూ ఉండేది. ఇప్పటికీ tarigonda vengamamba గారు రాసినటువంటి వెంకటాచల మహాత్యం అన్న గ్రంథానికి ఎంత ప్రశస్తి ఉందంటే, అది తెచ్చి ఇంట్లో పెట్టి పువ్వులేసి నమస్కారం చేస్తే చాలు పెళ్ళవని ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయి. వ్రాతపతులు రాసేవారు వేల వేల ప్రతులు. అంత శక్తివంతం వెంకటాచల మహాత్యం. అందులో ఆవిడికి వెంకటేశ్వరుడు సాక్షాత్కరించి చెప్పినటువంటి విషయాలు. వెంకటేశ్వర kalyanam అయిపోయింది, పద్మావతి kalyanam అయిపోయిన తరువాత.